హలో అండి, ఈరోజు లంచ్లోకి చేమదుంపలు కర్రీ ప్రిపేర్ చేశానండి. చేమదుంపల్ని మొదటగా బాగా వాష్ చేసుకున్నాను. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లోన ఒక 3-4 విజిల్ వచ్చినంత వరకు ఉడబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకుని పైన ఉన్న పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఒక కళాయి తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని బాగా చిట్పట్లాడినంత వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా మగ్గనిచ్చాను. బాగా ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటీ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా సాఫ్ట్గా అయినంత వరకు ఉంచుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న చేమదుంపలను కూడా అందులో యాడ్ చేసేసానండి. యాడ్ చేసేసి మూత పెట్టుకుని బాగా ఫ్రై చేసాను. ఫ్రై అయిన తర్వాత అవి మునిగినంత వరకు వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని ఉడికించుకున్నానండి. థిక్ క్వాంటిటీలోన గ్రేవీ వచ్చినంత వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసేసానండి. కొంచెం లూజ్గా ఉంటుండగా స్టవ్ ఆఫ్ చేయాలి, లేదంటే ఇలాగ ముద్దలాగా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు దుంప జాతి ఏ కర్రీ అయినాను వేడిగా ఉన్నంత వరకు పలచగా ఉంటుంది. తర్వాత చల్లగైన తర్వాత ఇలా దగ్గరగా అయిపోతుంది కదండి. ఇలా ముద్దకూరలాగా ప్రిపేర్ చేసుకోనండి. చపాతీకైనా రైస్కైనా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.